దిత్వా తుఫాను ప్రభావంతో గత 5 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కొడవలూరు మండలం గౌతమ్ నగర్లోని పలు రోడ్లు గుంతలమయంగా మారాయి. ఈ విషయం తెలుసుకున్న స్థానిక ఉపసర్పంచ్ కరేటి నవీన్ కుమార్ ఈ విషయాన్ని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఆమె ఆదేశాల మేరకు రోడ్లపై పడిన గుంతలను తమ సొంత నిధులతో పూడ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్లపై పడిన గుంతల వల్ల వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తమ దృష్టికి సచివాలయ సిబ్బంది తీసుకురావడం జరిగిందన్నారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి ఆమె ఆదేశాల మేరకు సొంత నిధులతో గుంటలను పూడ్చామని తెలిపారు.
ఎంత మొన్న పోపించాను, ఇవన్నీ అన్నీ పోపించా, ఇవన్నీ అన్నీ వెళ్ళిపోయినాయి. నా పేరు కర్రేటి నవీను, మాది గౌతమ్ నగర్ పంచాయతీ. నేను ఉప సర్పంచ్ని. ఇక్కడ వర్షం కారణంగా రోడ్లన్నీ గుంటలు పడినందువలన ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారని మా సచివాలయం సిబ్బంది ద్వారా ఈ గుంటలన్నీ పూడిపించడం జరిగింది. మా ఎమ్మెల్యే సహకారంతో ఇవన్నీ చేస్తున్నాము.
మరిన్ని తాజా వార్తలు ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మన గ్లోబల్ న్యూస్ లోకల్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.